మాత్రే నమః. శ్రీరామనవమి 2025 ఏప్రిల్ 6 ఆదివారం వచ్చింది. లైఫ్లో సక్సెస్ కావడానికి శక్తివంతమైన శ్రీరామ మంత్రాన్ని పఠించడం. శ్రీరామనవమి వేళ ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఎన్ని ప్రయోజనాలు కలుగుతాయో ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది చైత్ర నవరాత్రుల్లో శుద్ధ నవమి తిథి నాడు శ్రీరామనవమి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతాయి. ఏడాది ఏప్రిల్ 6 ఆదివారం నాడు శ్రీరామనవమి వచ్చింది. ఇదిలా ఉండగా హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రీరాముడు సుగుణవంతుడు, పురుషుల్లో ఉత్తమ పురుషుడు, ఏకపత్నీవ్రతుడు, అమ్మానాన్నల మాటను శిరసావహించాడు, నిత్యం నిజం చెప్పేవాడు, గొప్పవాడు, ఇలా ఎన్నో విశేషాలు ఉన్నాయి. శ్రీరాముని అనుగ్రహం కావాలంటే శ్రీరామనవమి వేళ కొన్ని మంత్రాలు ఖచ్చితంగా జపించాలి. ఇవి అత్యంత శక్తివంతమైన మంత్రాలు. శ్రీరామనవమి వేళలో ఈ శ్లోకాలు పఠించే శ్రీ మహావిష్ణు సహస్రనామం పఠించాలంటే మహావిష్ణు సహస్రనామం పఠించాలి. శ్రీ మహావిష్ణు సహస్రనామం పఠించిన వాళ్ళు ఈ మంత్రం పఠిస్తే విష్ణు సహస్రనామం పఠించిన ఫలితం దక్కుతుంది. శ్రీరామ రామ రామేతే రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే. ఈ ఒక్క శ్రీరాముని శ్లోకం పఠించడం వల్ల శ్రీ మహావిష్ణు సహస్రనామం పఠించినంత ఫలితం దక్కుతుంది. శివయ్య తన భార్య పార్వతీకి దేవితో చెప్పినట్టు పురాణాల్లో వివరించబడుతుంది. ఈ మంత్రంలో రా కారం రుద్రునిది, ఆకారం బ్రహ్మది, మాకారం శ్రీహరిని సూచిస్తుంది. శ్రీరామనవమి రోజు రాముడికి ప్రత్యేకమైన పూజలు చేసి శ్రీరామరాముల కళ్యాణంలో పాల్గొని రామ మంత్రాన్ని జపించడం వల్ల సకల పాపాలు తొలగడమే కాదు, అనారోగ్యం నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. అందుకే ఈ పవిత్రమైన రామనామాన్ని ఖచ్చితంగా జపించడం. పురాణాల ప్రకారం ఈ నామాన్ని ఉచ్చరించడం వల్ల పుట్టుకతోనే అతి కిరాతకుడుగా ఉండే బోయి వాల్మీకి మహర్షికి అవతరించిన గొప్ప కావ్యాన్ని రచించే స్థాయికి ఎదిగాడు. తమ గొప్ప స్థాయికి ఎదిగినందుకు రామ్ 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 అనే తారక మంత్రం ఎంతగానో తోడ్పడింది. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.